Hi, welcome to Devi's Kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో ఈజీ అయినా అలాగే ఎంతో టేస్టీ అయిన Palli Chutney ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ యూజ్ చేయకూడదు. ఎందుకంటే పల్లీలు సరిగా వేగవు, తొందరగా మాడిపోతాయి తప్ప అందులో పలుకు వేగదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలి. ఈ Palli Chutney ఇడ్లీ, దోశ, వడ, ఉప్మా వీటిలోకి మంచి కాంబినేషన్ అండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఎంతో లైక్ చేస్తారు. ఇలాగా దోరగా వేయించుకుంటే మనకి పల్లీ తొక్క అందులోనే సగం వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసి చూస్తే పొట్టు ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ పళ్ళెంలోకి షిఫ్ట్ చేసుకుందాం. నేను ఇందులోకి కొబ్బరి కానీ పల్లీలు కానీ యాడ్ చేయట్లేదండి. ఇది ఓన్లీ Palli Chutney మాత్రమే. కొబ్బరి కానీ లేదా పుట్నాల పప్పు కానీ యాడ్ చేస్తే తొందరగా పాడవుతుంది కాబట్టి ఇందులో యాడ్ చేయట్లేదు. ఈ Palli Chutney బ్రేక్ఫాస్ట్లోకి చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి అప్పటికప్పుడు టిఫిన్ చేసేస్తాం, చట్నీ కోసం గాబరా పడతాం కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే వన్ వీక్ మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. అలాగే ఈ పల్లీల తాలూకా పొట్టు అంతా రిమూవ్ చేయడానికి ఇందులో ఒక స్ట్రైనర్లోని వేసుకొని ఇలాగా జల్లిస్తే పొట్టంతా కూడా కిందకు వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పల్లీలు వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర జీలకర్ర వేసుకొని కొంచెం బాగా వేగిన తర్వాత జీలకర్ర బాగా వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. నేను ప్రతి చట్నీలో కూడా కరివేపాకు యాడ్ చేస్తానండి. కరివేపాకు మన జుట్టుకి అలాగే కళ్ళకు చాలా మంచిది కాబట్టి నేను ప్రతి దాంట్లో కూడా నేను కరివేపాకు అనేది యాడ్ చేస్తాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి నేను వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి కారం మీడియంగా ఉంది కాబట్టి ఏడెనిమిది వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి సన్నగా ఉంటాయి, అవైతే చాలా కారం ఉంటాయండి. అవైతే మీరు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. అలాగే మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేసుకోండి. మేమైతే మీడియంగా తింటాం కాబట్టి ఏడెనిమిది వేసాను. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేగాలండి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి మిక్స్ చేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. అలాగే ఈ పల్లీలు ఆల్రెడీ వేయించిన పల్లీలు కాబట్టి మనం లైట్గా వేయిస్తే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు వేగనివ్వాల్సిన అవసరం లేదు. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా ఇందులోనే వేసి బాగా కలిపితే తొందరగా మగ్గుతుంది. దానివల్ల మిక్సీలో తొందరగా మిక్స్ అవుతుంది. అలాగే ఈ చట్నీలోకి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను సాల్ట్. చాలకపోతే తర్వాతనే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో చాలా ఈజీ అయిన Tasty Palli Chutney రెడీ అయిపోతున్నట్టే. దీన్ని మిక్సీ పట్టుకుంటే టిఫిన్లోకి ఈజీ చట్నీ రెడీ అవుతుంది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. వేడి తీస్తే మిక్సీ జార్లు పాడవుతాయి.
ఈ చట్నీని ఇప్పుడు జార్లోకి తీసుకున్న తర్వాత చట్నీ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకూడదు. మీరు ఇదే చట్నీ మీకు రైస్లో కావాలనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి బరకగా వేసుకోవాలండి. నేను దోశల్లో కాబట్టి ఇలాగా కొంచెం వాటర్ ఎక్కువ వేస్తున్నాను, ఇలా మునిగేంత వరకు. ఇప్పుడు ఈ చట్నీని మిక్సీ పట్టుకొని వద్దాం. ఇదిగోండి, ఈ విధంగా ఈ విధంగా చట్నీ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. దీన్ని ఇప్పుడు ఒక గ్లాస్ దాంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల వరకు స్టోర్ అవుతుంది. ఎంతో టేస్టీ అయిన Palli Chutney రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మీ పిల్లల బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ ఈజీగా రెడీ అయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you.